మన క్రొత్త 100 రూపాయల నోటుపై వెనుక ఉన్న బొమ్మని గమనించారా? దానిని గురించి క్లుప్తంగా సంతోషంతో నవ్వుతున్న ముఖం. క్రొత్త 100 రూపాయల నోటుకు వెనుక వైపు ఉన్న ఈ చిత్రం పేరు రాణీ కా వావ్. ఇది ఒక నీటి బావి. ఇది గుజరాత్లోని పఠాన్ జిల్లాలో ఉంది. 100 రూపాయల నోటు మీదకు వచ్చే వరకు ఎవరికీ తెలియని ఈ అద్భుత నిర్మాణం విశేషాలు. మాములుగా దేశంలో ఉన్న చాలా నిర్మాణాలు రాజులు దేవుళ్ల కోసమో తమ రాణుల కోసమో కట్టించారు. కానీ దీన్ని మాత్రం సోలంకి వంశానికి చెందిన రాణి ఉదయమతి తన భర్త భీమ -1 గుర్తుగా 1050 నుండి 1100 మధ్య సరస్వతి నది ఒడ్డున నిర్మించింది. మొత్తం 7 అంతస్తుల్లో నిర్మించిన ఈ బావి పొడవు దాదాపు 213 అడుగులు, వెడల్పు 66 అడుగులు, లోతు 92 అడుగులు. భారతదేశంలో మిగిలిన నిర్మాణాలన్నీ నేలమీద నుండి పైకి అంతస్తులుగా నిర్మిస్తే దీన్ని మాత్రం భూమి లోపలికి 7 అంతస్తులుగా నిర్మించడం విశేషం. భూమి లోపలికి తవ్వుతూ నిర్మాణాలు చేయడం ఎంతో కష్టమైనప్పటికీ ఈ నిర్మాణం భారతీయుల ఇంజనీరింగ్ నైపుణ్యానికి ఓ అద్భుత ఉదాహరణ. ఈ నిర్మాణంలో అద్భుత కథలు చెక్కిన 215 స్తంభాలు, దాదాపు 800 శిల్పాలు ఉన్నాయి. గోడల మీద దశావతారం కథలు, ఇతర పురాణాలు, స్త్రీల గురించి ఎన్నో బొమ్మలు చెక్కబడ్డాయి. ఈ బావి మరో అద్భుతం. లోపలికి దిగిన కొద్దీ ఉష్ణోగ్రత తగ్గి చల్లగా ఉంటుంది. 7 అంతస్తులు దిగిన తరువాత బావి ఉంటుంది. అప్పట్లో బావి చుట్టూ ఔషధ మొక్కలు కూడా పెంచారు. అందుకే ఈ బావిలో స్నానం చేస్తే రోగాలు తగ్గేవి. బావి దగ్గరే ఓ తలుపు మూయబడి ఉంటుంది. అప్పట్లో శత్రువులు దాడి చేసినప్పుడు ఆ తలుపు తెరిచి లోపల 30 కిలోమీటర్ల పొడవు ఉన్న సొరంగ మార్గంలో సిద్దాపూర్ అనే పట్టణానికి చేరే ఏర్పాటు చేశారు. కానీ ఒకసారి సరస్వతి నదికి వచ్చిన వరదల్లో ఈ బావి పూర్తిగా ఇసుకలో కూరుకుపోయింది. 1980లో ASI, Archaeological Survey of India జరిపిన తవ్వకాల్లో ఇది బయటపడింది. 2014లో యునెస్కో దీన్ని ప్రపంచ వారసత్వ